స్వామీజీ, నా పేరు మధుసూదన్ రావు. నాకు చాలా రోజుల నుంచి ఒక చిన్న ఒక సంకోచం ఉన్నది స్వామీజీ. అదేంటంటే, మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ శరీరం పోతుంది కానీ ఆత్మ మాత్రం ఉంటుంది అని అంటారు. ఈ ఆత్మ ఇంకో శరీరం ధరించే లోపల ఈ ఆత్మకి ఆలోచనలు ఉంటాయా? ఆ ఆలోచనలు ఏ భాషలో ఉంటాయని నా అనుమానం.
ఇది మంచి ఒక సంశయం నాయన. ఎందుకంటే ఈ సంశయాలు అందరికీ కలగవు, కలిగిన వాటికి సమాధానాలు తెలుసుకునే అవకాశాలు చాలా తక్కువ. ఎందుకు ఇది చాలా మంచి ప్రశ్న అంటే, మనిషి మరణించారు అంటే దేహత్యాగం మాత్రమే జరుగుతుంది, ఆత్మ ఉంటుంది అన్నాం మనం. కానీ ఆ మిగిలిన ఆత్మ, ఆ శేషంగా ఉన్న ఆత్మ ఎటువంటి ఆత్మ అనేది ప్రశ్న ఇక్కడ. ఎందుకంటే ఆత్మ ఒక్కటైనప్పటికీ దాన్ని కలుషితమైనటువంటి భ్రమలతో, అజ్ఞానముతో, రాగద్వేషములతో నిండి ఉన్నటువంటి సూక్ష్మ శరీరంగా స్థూల శరీరం నుంచి విడిపోయిన ఆత్మని జీవాత్మ అంటారు. ఆ జీవాత్మ మూడు రకాలుగా ఉంటున్నది. మొత్తం అజ్ఞానం అంధకారముతో అత్యంత పాప కార్యక్రమాలు చేసినటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి ప్రవృత్తి కలిగినటువంటి ఒక వ్యక్తి దేహాన్ని త్యాగం చేసినప్పుడు ఆ దేహము నుండి బయటికి విడిపోయినట్టనే భ్రమలో ఉన్నటువంటి జీవాత్మ మళ్ళీ శరీరం పొందినంత వరకు అవ్యక్త రూపంగా, అంటే ఆ సూక్ష్మ శరీరం అనేది, ఆ ప్రయాణం అనేది మళ్ళీ ఆలోచించడానికి, భావన చేయడానికి వీలు పడదు. ఎందుకంటే ఆత్మ, జీవాత్మ ఎప్పుడైనా ఆలోచించడానికి మళ్ళీ భావన చెయ్యాలంటే దానికి ఒక శరీరం వచ్చినంత వరకు అది ప్రకటన కాదు. సింపుల్, మనకి అక్కడ ఒక్కసారి బల్బు వెలుగుతున్న బల్బు ఒక్కసారి ఫిలమెంట్ ఎగిరిపోయి బల్బు పోతే కరెంటు ఉంటుంది. కరెంటు ఏ విధంగా ప్రకాశిస్తుంది? ప్రకాశించదు మళ్ళీ బల్బు పెట్టినంత వరకు. ఈ సూక్ష్మ శరీరం కూడా అవ్యక్తంగా ఉన్నటువంటి వైర్లో ఉన్నటువంటి కరెంట్లా ఉంటుందే తప్ప ఆలోచించడానికి ఏ భాష, ఇవన్నీ అనవసరం ప్రశ్నలు. అసలు అది అసలు ప్రకటన అవడానికే వీలు లేదు. ఆత్మ ఉంటుంది, ఆత్మ ఎప్పటికీ చావు లేదు, కానీ శరీరం వస్తుంది పోతుంది. కానీ పోయిన శరీరంతో తర్వాత కూడా నేను ఉన్నాను అంటున్నారు కదా మీరు, మరి నాకు తెలియడం లేదు. తెలియదు, ఎందుకంటే మళ్ళీ శరీరం వచ్చినంత వరకు అది ప్రకటన అవ్వదు. మరి బల్బు పోయిన తర్వాత ప్రకాశం లేదు అంటే కరెంట్ లేదా? కరెంట్ ఉన్నది, మరి ఎందుకు ప్రకాశించదు? మళ్ళీ బల్బు పెట్టాల. శరీరం అనే బల్బు పోయిన తర్వాత ఆత్మ అనే కరెంటు ఉన్నప్పటికీ అది ప్రకటన అవ్వదు. ఎందుకు? కొత్త బల్బు అనే ఇంకో కొత్త శరీరం రావాలి.
ఇది ఒక ప్రశ్నకి సమాధానం. అయితే ఈ జీవాత్మ మూడు రకాలని చెప్పాను నేను. అంటే శరీరంలో ఉన్నప్పుడు పాత వాసనలు సూక్ష్మంగా వచ్చినవి, ఈ జన్మలో కూడా చేస్తున్నవి, ఇవన్నీ కలిసి ఆ కోరికలతో నిండిపోయి ఉన్నప్పుడు పాప కృత్యాలు చేసినటువంటి ఆ జీవాత్మ శరీరం విడిచిపెట్టినప్పుడు ఒక నికృష్టమైనటువంటి నీచమైనటువంటి యోనిల్లో మళ్ళీ పుడతారనమాట. అంటే దోమ, ఈగ, దోమగా పుట్టారనుకోండి పెద్ద టైం అక్కర్లే, ఇలా అన్నామనుకోండి అవుట్, మళ్ళీ పుడుతుంది, అయిపోయింది జీవాత్మ, మళ్ళీ వెళ్ళిపోతుంది అనమాట ట్రావెలింగ్లో. సో దీన్ని అత్యంత హీనమైనటువంటి పాపయోనిసు పుడతారని చెప్పారు గీతలో. మరి పుణ్య కార్యక్రమాలు చేస్తుంటారు, దాన ధర్మాలు, యజ్ఞయాగాలు. వాళ్ళు నేను ఆత్మస్వరూపాన్ని, పరమాత్మ స్వరూపాన్ని, శివోహం అనే భావన జ్ఞానం లేదు, కానీ పుణ్యం చేస్తుంటారు, ఇతరులను ఆదుకుంటుంటారు, దానం చేస్తుంటారు, ధర్మం చేస్తుంటారు, యజ్ఞం చేస్తుంటారు, పూజ చేస్తుంటారు, ఉపవాసం ఉంటారు, తీర్థయాత్రలు చేస్తారు, అన్ని ఈశ్వరులు చేస్తుంటారు. ఎలాగా? అజ్ఞానంతోనే చేస్తుంటారు ఈ తపస్సులు. వాళ్ళని ధర్మాత్ములు అంటారు. ఈ ధర్మాత్ములు ఇప్పుడు నువ్వు పొందిన శరీరం కంటే ఈ శరీరం విడిచిపెట్టిన తర్వాత దీనికంటే ఒక ఉత్తమమైనటువంటి శరీరాలు పొందుతారనమాట. అంటే ఉత్తమమైన శరీరం అంటే ఒక ఉత్తమమైన మానవుడి నుండి ఉత్తమమైన దేవతా శరీరం వరకు కూడా పొందొచ్చు ధర్మాత్ములు. ఇది రెండో రకం జీవాత్మ. మూడో రకం జీవాత్మ ఏమిటంటే శరీరంలో ఉన్నప్పుడే నువ్వు తపస్సు చేసి నీ యొక్క ప్రారబ్ధం బాగుంటే నువ్వు పూర్తిగా ఈ జన్మలోనే స్పష్టంగా వెలుగుతున్న బల్బు చూస్తున్నప్పటికీ ప్రకాశము, బల్బు, ఫిలమెంట్ అన్నీ పక్కన పెట్టి దాని వెనకున్నటువంటి కరెంటు గురించి ఆలోచించి చింతన చేసే ఆ జ్ఞానులు ఉంటారు. ఈ బల్బు అనే శరీరము, ఈ ఫిలమెంట్ అనే మనస్సు, వెనక ఉన్నటువంటి ఆ కరెంట్ అనే ఆ శివస్వరూపాన్ని గుర్తించి చింతన చేసి నేనే శివస్వరూపము, నేనే ప్రపంచానికి సృష్టి స్థితి లయ చిదానంద స్వరూపాన్ని, నా వల్లనే గుండు కొట్టుకుంటుంది, నా వలన ఆలోచనలు వస్తున్నాయి, నా వల్లనే ఫీలింగ్స్ వస్తున్నాయి, నా ఆత్మ చైతన్యం వల్లనే మాట్లాడగలుగుతున్నాను, ఎదుటోళ్ళు వినగలుగుతున్నారు. అంటే కేవలం ఉనికి, ఆ ప్రకాశం, చిత్తు చిదానంద రూపంగా నేనే ఉన్నానని స్పష్టంగా తెలుసుకునేటప్పుడు నా కారు ఎలాగైతుందో నా శరీరము, నా కారు అయితే ఎలాగైతే నేను కారు కాదో నా శరీరం కూడా నేను కాదు అనేది స్పష్టమైన జ్ఞానం వచ్చినప్పుడు వాళ్ళని జీవన్ముక్తులు అంటారు, ఋషులు, యోగులు. అంటే శరీరంలో ఉన్నప్పుడే శరీరం ఉంటుంది, శరీరంతో ఎటువంటి కలయిక ఉండదు, దీన్ని మంచిగా ఒక సర్వీసింగ్ చేస్తున్నట్టు వెహికల్లాగా వాడుకుంటూ దాని టైం అయినట్టు పడిపోద్ది శివోహమని. ఆ యొక్క ఇంకా ప్రయాణాలు మరి ఉండవు, జీవనముక్తులు అనేవి మళ్ళీ జన్మ పొందడానికి మరి లేదు. కాబట్టి ఈ కుండలో ఉన్నటువంటి ఖాళీ ప్రదేశం కుండ పగిలిపోయిన తర్వాత ఆకాశం ఎలాగైతే కలిసిపోయినట్టు అనిపిస్తుందో, ఈ లోపల ఉన్న చైతన్యము వ్యాపకమైన చైతన్యంతో ఒకటైపోతుంది. వాళ్ళకి మళ్ళీ జన్మ లేదు, మళ్ళా మృత్యువు లేదు. రెండు రకాల జీవాత్మ చెప్పాను, ఒకటి ధర్మాత్మ, ఇంకొకటి పాపాత్మ. పాపాత్మ నీచమైన మళ్ళీ శరీరాలు పొందుతారు, ధర్మాత్మ ఉత్తమమైన శరీరాలు పొందుతారు. ఈ మూడు రకాలు అంటే జీవన్ముక్తుడికి ఇప్పుడే అర్థమైపోయింది, ఈ శరీరం ఉన్నా లేకపోయినా అన్ని శరీరాల్లో నేనే ఉన్నాననే జ్ఞానం వచ్చేసింది. కాబట్టి అది మోక్షం వచ్చినట్లు లెక్క. తర్వాత ధర్మాత్మ ఏంటంటే చేస్తున్న పుణ్యం ఆధారంగా ఈ శరీరం పడిపోయిన తర్వాత ఆ ఆత్మ జీవాత్మగా భ్రమలో ఇంకొంత, ఎందుకు జ్ఞానం పొందలేదు, ఆత్మజ్ఞానం. కాబట్టి ఉత్తమ జన్మ అనేది శరీరం రెడీ అయిపోద్ది అక్కడ. ఆ పొందినంత వరకు మధ్యలో ఎటువంటి వ్యవహారం ఉండదు దానికి, ఎందుకంటే అవ్యక్త రూపంలో ఉంటుంది. బీజ రూపంలో ఉన్నటువంటి బీజం లోపల చెట్టుకు కావలసినవన్నీ అవ్యక్తంగా ఉంటాయి, కానీ మధ్యలో ఏ రకం మొక్క అయ్యింది, ఏ మొక్క అవ్వదు, ఇంకా చెట్టు అయిన తర్వాత అవుతుంది. కాబట్టి ఈ మూడు రకాలు చెప్పాను నేను, ఓకేనా. అయితే ఈ జీవాత్మ శరీరం నుండి వచ్చినప్పుడు ఎలా పొందుతుంది అనేది బ్రహ్మ విద్యలు చెప్పారు. ఒక గ్రాసాఫర్ అంటారు, ఒక తృణజలూక అంటారు, ఒక గడ్డె పురుగు అంటారు. అది వ్యవసాయంలో మనం పల్లెటూరులో వ్యవసాయదారులు వెళ్ళేటప్పుడు ఇలా పొడవాటి కాలు ఉంటాయి అన్నమాట. అది ఒక గడ్డి పరక సైడు ఇలా ఉండి ఈ లెగ్ ఇలా స్ట్రెచ్చింగ్ చేస్తుంది అనమాట. మనకి స్ట్రెచ్ చేస్తాం కదా మనము, హలాసనం వేసుకుంటూ ఈ స్ట్రెచ్ చేస్తాం కదా, అలా స్ట్రెచ్ చేసి ఈ లెగ్ ఇక్కడ ఉంచి రెండవ లెగ్ ఇలా చెక్ చేసుకుంటుంది అనమాట. అంటే బలంగా ఆధారం ఉందా లేదా, ఇలా ఉందా లేదా చెక్ చేసుకుంటుంది అనమాట. ఇలాగ బలంగా ఆధారం దొరికింది అనుకోండి, అప్పుడు బలంగా పెట్టి దీన్ని లేపుతుంది అనమాట. అదేవిధంగా ఈ శరీరం నుండి దేహత్యాగం అయిపోయేటప్పుడు జీవాత్మ ప్రయాణానికి సిద్ధమైపోయింది. నెక్స్ట్ శరీరం ఏమిటి అని ఫిక్స్ చేసుకుంటుంది అనమాట. ఎస్, అక్కడికి వెళ్ళి మనం ప్రవేశించాలి అనే ఒక ఫిక్సింగ్తో ఈ శరీరం నుంచి అవుట్ అక్కడికి అంటూ ఉంటుంది. ఇది ప్రాసెస్ అని చెప్పి ఉపనిషత్తులు చెప్పారు. కాబట్టి మీ ప్రశ్న ఏమిటంటే, శరీరం దేహత్యాగం తర్వాత వచ్చిన జీవాత్మ అది ఎలాగా నాశనం కాదని చెప్పారు. కాబట్టి అది ఏ విధంగా ఆలోచిస్తుంది, ఏ భాషలో మాట్లాడుతుంది, అసలు దాని యొక్క పరిస్థితి ఏమిటని మీ ప్రశ్న అడిగారు. కాబట్టి మీ ప్రశ్నకి సీదా సమాధాన్ అంటారు హిందీలో, డైరెక్ట్ ఆన్సర్ ఏంటంటే, ఏ శరీరం పాపాత్ముడైనా ధర్మాత్ముడైనా ఆ యొక్క జీవాత్మ ప్రయాణిస్తుంది. మరి జ్ఞాని జీవన్ముక్తులకి ప్రయాణం ఉండదు. ఇది మొదటి ఆన్సరు. తర్వాత ప్రయాణించినటువంటి జీవాత్మ అది అవ్యక్త రూపంలో ఉంటుంది కాబట్టి ఎవరికీ కనిపించదు. సినిమాల్లో చూపిస్తున్నట్టు జ్యోతులుగా ఉండడం, అందులో ఎంటర్ అయిపోవడం, ఇవన్నీ గ్రాఫిక్స్, అది నిజం కాదు. కాబట్టి ఈ చైతన్యం అనేది జీవాత్మగా ఉన్నది కాబట్టి, అంటే పరమాత్మే కన్ఫ్యూజ్డ్గా ఉంటే జీవాత్మ అవుతుంది, కన్ఫ్యూజన్ పోతే నువ్వే పరమాత్మ అవుతావు. ఇది శాస్త్ర జ్ఞానం. కాబట్టి ఈ విధంగా మళ్ళీ శరీరం వచ్చినంత వరకు దానికి ప్రకటమయ్యే ఛాన్సే లేదు. బల్బు పగిలిన తర్వాత కొత్త బల్బు పెట్టినంత వరకు మళ్ళీ వెలుతురైతే ఎలాగైతే రాదో, శరీరం నుండి వెళ్ళిపోయినటువంటి సూక్ష్మ శరీరం, బుద్ధి, మనసు, ఇంద్రియములు అన్నీ కలిపి సూక్ష్మ శరీరం అంటాము. అది మళ్ళీ శరీరం పొందినంత వరకు ప్రకటమయ్యే స్థితి లేదు కాబట్టి ఆలోచిస్తుందా, ఏ భాష అవుతుందా, ఇవనేవి సంభవం కాదు. ఇది మీ యొక్క ఆన్సర్.
ఇంకొక చిన్న సందేహం స్వామీజీ. ఇప్పుడు పాపకర్మలు చేసిన ఆత్మ అంటే ఈ శరీరంలో ఉండి చేసిన ఆత్మ, పాపాలు, అయితే ఈ ఆత్మ మళ్ళీ నెక్స్ట్ శరీరాన్ని పొందుతుంది.
ఈ శరీరం ద్వారా మీరు చేశారు పాపకర్మ.
ఆ శరీరం అనేది ఓ జంతు శరీరమో సూక్ష్మ కీటకమో ఏదో ఉంటుంది కదా, ఆ కీటకానికి కూడా ఆలోచన ఉంటుందా? మరి శరీరమే కదా.
ఇప్పుడు చూడండి, మీకు ఈ ఆలోచనలు అనేది సాఫ్ట్వేర్ లాంటిది, శరీరం అనేది హార్డ్వేర్ లాంటిది. దాన్ని కంట్రోల్ చేస్తున్న రిమోట్ సూక్ష్మ శరీరం. సూక్ష్మ శరీరం వెళ్ళే దాన్ని మనం కంట్రోల్ చేస్తాం అనమాట. అందువల్ల శరీరం అంటేనే పంచభూతములు, పంచభూతములు కలిసిపోతుంటాయి, పంచభూతముల నుండి శరీరాలు వస్తుంటాయి.
వస్తుంది.
కానీ ఈ యొక్క జీవాత్మ అనేది వెళ్ళినప్పుడు, వెళ్ళిపోయే ముందు దీని యొక్క వాసనలు, టెండెన్సీలు, ఆ కోరికలు ఆధారంగానే శరీరంలో ప్రవేశిస్తాయి అన్నమాట. సపోజ్ ఒక తాగుముచ్చువాడు ఉన్నాడు, వాడు నిరంతరం చుక్క మొక్క చుక్క మొక్క చుక్క మొక్క అని అలాగ ధ్యానంతో తపస్సులో ఉండేటప్పుడు వాడు ఏం చేస్తాడంటే ఒక రెస్టారెంట్ బార్ అనే దాన్ని నిరంతరం 24 అవర్స్ ఉండే విధంగా ఒక కీటకంగాను ఎదుగాను పుట్టాలి. ఎందుకంటే నిరంతరం చుక్క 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 అంటే ఈ విధంగా నేనేమనుకోవద్దు, సారీ. విషయం ఏమిటంటే మీకు ఎటువంటి వాసనలు బాగా బలంగా ఉన్నాయో వాటికి తగ్గట్టుగా శరీరం కావాలి మనకి.
తెలుసు.
సపోజ్ నిత్య నిరంతరము, మీరు చాలా ఓపెన్గా వినాలి, నిత్య నిరంతరము ఆడమగా కలవడంలో కింద మీద పడ్డం అనే ధ్యాసలో ఉన్నారనుకోండి, అంటే ఎప్పటికీ తీరని కామము అలాంటిది ఒక ఏనుగుగాను కుక్కలుగాను అలా పుడతారనమాట. ఎందుకంటే వాటికి టైం అంటే ఏముండదు, నిత్య నిరంతరం ఏనుగు అంటే చూడండి, అందుకే మదమెక్కిన ఏనుగు అంటారు. దానికి కామం అనేది ఎప్పుడు పోదంట. అందువల్ల మనిషిగా పుట్టినప్పుడు కూడాను జ్ఞానం తెలుసుకోకుండా ఆ కామంలో కిందకి పడిపోయినప్పుడు ఆ నిత్య నిరంతరం కామ వాసనలోనే ఉండే విధంగా శరీరాలు పొందుతారు. అందువలన ఏ కర్మ చేస్తే కర్మానుసారంగా ఫలితం ఉన్నది కాబట్టి నువ్వు ధర్మము పుణ్యం చేస్తే నువ్వు దేవతగా పుడతావు, నువ్వు పాపం చేస్తే నీచమైనటువంటి జంతువు శరీరాలు పొందుతావు, నువ్వు తత్వం తెలుసుకుంటే పరమాత్మే నువ్వు అవుతావు. Choice is yours, choice మన చేతిలో ఉంది. అందువలన ఒకటి మాత్రం సత్యం, ఎప్పటికీ నీకు నాశనం లేదనేది మాత్రం సత్యం.
అది
నువ్వు దోమలో పుట్టినా, ఏనుగులో పుట్టినా, మనిషిలో పుట్టినా, దేవతగా పుట్టినా లోపల ఉన్న ఆత్మ మాత్రం సావు లేదు. కాబట్టి నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావక నచైనం క్లేద ఎంత్యాపహ నశోషయతి మారుతః అని గీత భగవాన్ చెప్పాడు. కాబట్టి ఎన్ని శరీరాలు మారుతున్నాయి కానీ ఆత్మ దేనికి అంటదు, అసంగ స్వరూపం వలన. అందువలన ప్రకృతి రూపాలను శరీరాలను మనము వాడుకుంటుంటాము ఈ జీవాత్మలన్నీ. ఎప్పుడు ఎన్ని జన్మలకు ఎత్తినా మళ్ళీ ఆ స్వరూపం పోయి ప్రయాణిస్తేనే ఆ యొక్క ప్రయోజనం సిద్ధించినట్టు. నది ఎన్ని కొండల చుట్టూ, గుట్టల చుట్టూ, కోనల చుట్టూ, ఊళ్ళ చుట్టూ, పట్టణాల చుట్టూ ఎన్ని వైపులు తిరిగినా చివరికి సముద్రంలో చేరుకుంటేనే లక్ష్య సాధన. ప్రతి జీవి కూడాను ఎన్ని జన్మలు ఎత్తినా, ఎక్కడ పుట్టినా, చనిపోయినా, యాక్సిడెంట్, నదిలో పడ్డాడా, మనకి కరోనా చనిపోయారా, ఏదైనా డజంట్ మ్యాటర్. చివరికి ఏ జన్మ అయినా ఎప్పుడైనా పరమాత్మలో చేరుకుంటేనే దాని యొక్క లక్ష్య సాధన అది. అందుకే జడభరతుల వారు రాజ్యాన్ని తెగించి అత్యంత విరక్తితో తపస్సు చేసుకుంటూ మొత్తం ఎంతో తపస్సు సంపాదించారు ఆల్రెడీ. అయినప్పటికీ చివరి క్షణంలో కూడా ఆ లేడీ వ్యామోహంలో పడిపోయి, డీర్ అంటారు, డీర్ అంటే డియర్, డియర్, ఆ డీర్ అనే వ్యామోహంలో పడిపోవడం వలన ఆ బలమైనటువంటి లేడీ వాసనతో మళ్ళీ లేడీగా పుట్టాల్సి వచ్చింది, మోక్షం అందుకోకుండా. అందుకే లేడీగా పుట్టినప్పుడు కూడా ఆ వాసనలు ఉన్నాయి కాబట్టి ఆయన చాలా తొందరగా లేడీగా దేహత్యాగం తర్వాత ఇక మనం ఇంక దేని మీద వ్యామోహం పడకూడదు, ముందు నుండే అలర్ట్గా ఉన్నాడని, అప్రమత్తంగా. అందుకే భగవద్గీతలో చెప్పారు, యదా సంహరతే ఛాయం కూర్మోంగానీవ సర్వసః. ఎలాగ చెప్పారో, ఒక తాబేలు ఎలాగైతే తన అవయవాలన్నీ లోపలుంచుకుంటుంది, ఇక్కడ ఎటువంటి ప్రమాదం లేదు అంటే బయట తీసి కొన్ని గడ్డి పరకలు తింటుంది. ఎప్పుడైనా సరే చిన్న ప్రమాదము అని గుర్తించిందా ఒక్కసారి అన్ని లోపల లాక్కుంటుంది. ఆ యోగి కూడా తన యొక్క ఇంద్రియములు మనసును కూడాను ఏ ప్రమాదం లేనప్పుడు బయటకు వచ్చి పనిచేస్తారు, ప్రమాదం ఉందంటే వెనక్కి లాక్కుంటారు. అందుకే మీరు నాకు కొన్ని విషయాలు చెప్తున్నప్పుడు నాకు అదే అనిపిస్తుంది, ఇక మీద నేను చాలా అలర్ట్గా ఉంటాను, don't worry, నేను ఆ కూర్మాంగంలాగే ఉంటాము, ఏ ప్రమాదము లేదు. కాబట్టి ఇది విషయం అన్నమాట.
అంటే స్వామి, ఇప్పుడు ఒక జంతు రూపంలో పులి రూపంలో వెళ్ళింది అనుకోండి, ఒక మానవ ఆత్మనే ఎన్నో పాపాలు క్రూరత్వం ఆలోచించి పులి వెళ్ళి, ఆ పులి వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ ఉన్న ఆలోచనలు అయితే ఆత్మతో వెళ్ళాయో ఆ శరీరం పొందిన తర్వాత ఆ ఆలోచనలు ఉంటాయా దానికి, ఆ జంతువుకు ఉంటాయా?
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, మన యొక్క ఆలోచనలు సంస్కారం అనేది ఒక జన్మకు సంబంధించినవి కావు, కోటి జన్మల నుంచి మోసుకొని వచ్చామని చెప్తూనే ఉన్నాను.
అవును అవును అవును.
దాన్నే సంచిత కర్మ అంటారు అన్నాను. సో సంచిత కర్మ అనేది మన ఫిక్స్డ్ డిపాజిట్ లాంటిది, దాంట్లో కూడా బలమైన కర్మలే శరీరాన్ని తీసుకుంటుంటాయి, బాకీ ఇంకా బ్యాలెన్స్ ఉంటూ ఉంటుంది మనకి. అందువలన ఈ ఇమ్మీడియట్లీ కావాల్సిన కర్మ వలన ప్రారబ్ధ కర్మ అన్నారు దానికి. ప్రారబ్ధ కర్మ ద్వారా శరీరం వస్తుంది, నా బ్యాంక్ బ్యాలెన్స్ ఇంకా ఉంటుంది వెనక అంతఃకరణంలో. అందువలన ఈ ప్రారబ్ధ కర్మ వాడుకొని నా శరీర స్వరూపం కాకుండా ఆత్మస్వరూపం తెలుసుకుని అనుకోండి, అప్పుడు నాకేమవుతుంది తెలుసా, ఈ కర్మ పోతుంది, దానికి కూడా దగ్ధమైపోతాయి సంచిత కర్మ జ్ఞానం ద్వారా అని చెప్పారు. కానీ తెలుసుకోలేదు అనుకోండి, సపోజ్ ఈ ప్రారబ్ధ కర్మ తెలుసుకోలేదు, ఇంకా మనకంత మూట వేసుకున్నాను, ఈ వెళ్ళి దాంట్లో డిపాజిట్ అయిపోతాయి, మళ్ళీ అందులో బలమైన కర్మ వల్ల శరీరం వస్తుంది. మళ్ళీ నువ్వు తెలుసుకోవనుకోండి, మళ్ళీ యాడ్ అవుతాయి, మళ్ళీ అంటే పునరపి జననం పునరపి మరణం, మళ్ళీ పుట్టడము మళ్ళీ చావడము.
ఇది జరుగుతూ ఉంటుంది అనమాట. అందువలన నీవు ఇప్పుడు క్రూరమైనటువంటి ఆలోచన బలంగా ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ ప్రారంధంలో యాడ్ అయినాయి, ఈ బలమైనవి ముందు శరీరాన్ని పొందేస్తాయి ఫస్ట్. మళ్ళీ సింహంగా వస్తావు, మళ్ళీ సింహంగా ఉండి మళ్ళీ క్రూరంగా, మళ్ళీ మళ్ళీ వదిలిన తర్వాత మళ్ళీ క్రూరమైన జన్మ పుడుతుంటావు అనమాట. అంటే ఎప్పుడు ఏ జన్మలో నీవు శాంత వృత్తి పొందుతావో అంతవరకు శాంత వృత్తి సంబంధించిన శరీరం నీకు రాదనమాట.
అప్పటి వరకు రాదు అది.
ఇది మనకి చాలా న్యాయము, కర్మ సిద్ధాంతం అంటారు దీన్ని. దీన్ని అర్థం చేసుకున్న వాడికి సనాతన ధర్మం అంటే అస్సలు కనీసం డౌట్ కూడా ఉండదు. అర్థం తెలుసుకోలేక మిడిమిడి జ్ఞానంతో గురువులు మనం సిద్ధంగా లేకపోవడం వలన మనకు తపస్సు ఉండదు, మనకు ఎలిజిబిలిటీ ఉండదు, మనకు యోగ్యత ఉండదు. అందని ద్రాక్షలు పుల్లనన్నట్టు మన ధర్మం మీద పడి వేడుస్తాం తప్ప మన యోగ్యత ఏంటో మనం చూసుకోం. ఇది మన ప్రాబ్లం.